తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Tirumala laddu దేశవ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతున్న విషయాల్లో ఒకటి. మహాప్రసాదంలో కల్తీ జరిగిందన్న ఆరోపణలు వస్తున్నాయి. ఈ విషయంపై ప్రముఖులు స్పందిస్తున్నారు. ఇదంతా గత ప్రభుత్వ హయాంలో జరగడంతో కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. deputy cm pawan kalyan కూడా tweet చేశారు. దానికి prakash raj ఘాటుగా స్పందించడంతో ఆయనకు మా అధ్యక్షుడు manchu vishnu స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. అలాగే తిరుమల ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, భక్తుల మనోభావాలు దెబ్బతీసేలాగా, ముఖ్యంగా లడ్డూ తయారీ విషయంలో జంతువుల కొవ్వు, ఫిష్ ఆయిల్తో నాసిరకం నెయ్యిని వాడారంటూ ప్రస్తుతం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చేశారు. అప్పటి నుంచి తిరుమల లడ్డూపై చర్చ జరుగుతూనే ఉంది. శాంపిల్స్ ల్యాబ్కు పంపారు. అయితే కల్తీ జరిగింది అనే రిపోర్ట్ అయితే వచ్చింది. దీంతో ఈ విషయమై AP deputy CM Pawan Kalyan స్పందించారు. ప్రస్తుతం జాతీయ స్థాయిలో దేవాలయాల పరిరక్షణకు, అలాగే సనాతన ధర్మ పరిరక్షణకు ఓ కమిటీ ఏర్పాటు చేయాలంటూ కేంద్రాన్ని కోరారు. ఈ tweet కు రిప్లై ఇచ్చారు prakash raj. తిరుమల వివాదం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మీరు ఆ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్నారు. విచారణ చేసి దోషులను శిక్షించండి. దానికోసం జాతీయ స్థాయిలో కమిటీ ఎందుకు, జాతీయ స్థాయిలో చర్చలు ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్నించారు. అందుకు pawan kalyan ఎలాంటి రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. pawan kalyan ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వనప్పటికీ మా అసోసియేషన్ ప్రెసిడెంట్ నటుడు manchu vishnu అదిరిపోయే కౌంటర్ ఇచ్చారు. prakash raj చేసిన tweet ను ట్యాగ్ చేస్తూ, prakash raj గారు మీరు కాస్త తగ్గండి. తిరుమల ప్రసాదం లడ్డు అంటే కేవలం లడ్డూ ప్రసాదం మాత్రమే కాదని మాలాంటి కోట్ల మంది భక్తుల విశ్వాసం, హిందువుల విశ్వాసానికి ప్రతీక అంటూ తెలుపుతూనే అందుకు సమగ్ర విచారణ చేయిస్తారని, ధర్మరక్షణకు చర్యలు తీసుకుంటారని, మీరు మీ హద్దుల్లోనే ఉంటే మంచిది అంటూ కాస్త ఘాటుగానే స్పందిస్తూ, మీలాంటి వారు ఇలాంటి వాటిలో స్పందిస్తే మతానికి ఏ రంగు అంటుకుంటుందో అంటూ గట్టిగా రిప్లై ఇచ్చారు. ఇంత ఘాటు రిప్లై ఇవ్వడంతో విషయం ఇంకాస్త సీరియస్ అయింది. కాగా మా అసోసియేషన్ ఎన్నికల నేపథ్యంలో prakash raj, manchu vishnu మధ్య ఎన్నికల పోరు జరిగిన విషయం తెలిసిందే. రెండేళ్ల క్రితం ఎన్నికల్లో prakash raj టీంను విష్ణు ఓడించి మా అసోసియేషన్ కి ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యారు. ఇప్పటికే prakash raj మాటల కారణంగా ఇండస్ట్రీ వాళ్ళు పక్కన పెడుతూనే ఉన్నారు. కానీ ఈ వ్యాఖ్యలు మాత్రం ఇప్పుడు ఆయన్ను తెలుగు ఇండస్ట్రీకి పూర్తిగా దూరం చేసేలాగా ఉంది. చూడాలి మరి ఇప్పుడు prakash raj కు ఇంకెంతమంది కౌంటర్ ఇస్తారు.